Hello friends, voter card download చేయ విధానం చూద్దాం ఈ వీడియోలో. మొదటగా మీరు ఓటర్ ఐడి అప్లై చేసిన మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. కింద కనిపించే క్యాప్చాను నమోదు చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మీకు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఇప్పుడు మీకు డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. అందులో ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ దగ్గర ఉన్న ట్వంటీ టూ అంకెల రెఫరెన్స్ నంబర్ను ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఆ తర్వాత వచ్చిన డీటెయిల్స్లో చివర్లో ఉన్న చిన్న ఐకాన్పై క్లిక్ చేస్తే మీ EPIC number, voter I D number చూపుతుంది. దాన్ని కాపీ చేసి హోమ్ బటన్ మీద తిరిగి వెళ్ళండి. ఇప్పుడు మీరు డౌన్లోడ్ eEPIC అనే ఆప్షన్ మీదికి వెళ్ళండి. అక్కడ మీరు కాపీ చేసిన ఎపిక్ నంబర్ పేస్ట్ చేయండి. మీ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ లేదా మీ స్టేట్ ఎంచుకోండి. తర్వాత సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మీ ఫోన్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేస్తే మీ ఓటర్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు దాన్ని సేవ్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.